హరి ఓం. ఈనాటి మంత్రము అంబరీష వ్రత ప్రీత. అంబరీషరాజు చేసిన ద్వాదశి వ్రతమునందు ప్రీతి గలవాడు. మహారాజు అయినటువంటి అంబరీషుడు ఏకాదశి వ్రతం చేస్తున్నాడు. ఏకాదశి వ్రతం అనగా దశమి రోజు సాయంత్రం ఏమీ తినకుండా పడుకోవడం, నేల పడుకోవాలి, భూశయనం. అలాగే ఏకాదశి ఉదయాన్నే స్వామివారిని ప్రార్థిస్తూ సంకల్పం చెప్పుకొని ఆ రోజు ఉదయం మనం తీసుకున్నటువంటి ఆ మూడు చుక్కల సంకల్పంలో తీసుకున్నటువంటి ఆ మూడు కేశవ నారాయణ మాధవ తీసుకున్నటువంటి ఆ మూడు చుక్కల నీళ్ళతోటే తిరిగి మరుసటి రోజు ద్వాదశి వచ్చేంత వరకు ఇక ఏ విధమైనటువంటి నీరు కానీ ఆహారం కానీ ఏమీ తీసుకోకుండా ఉండి మరుసటి రోజు ఉదయం ఆ రోజు సాయంత్రం వీలైతే ఏదైనా విష్ణాలయంకి వెళ్ళి విష్ణాలయంలో భజనలు చేసుకుంటూ ఆ రాత్రంతా గడపాలి. మరుసటి రోజు ఉదయాన్నే ద్వాదశి గడియలు తగలగానే తిరిగి మరలా స్వామివారిని పూజించి ఆ తర్వాత శక్తి కొలది తమ ఇంటి తమ బంధువులకు కానీ లేదా గురువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత తాను ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకి ద్వాదశి వస్తే 4 గంటలకే 5 గంటలకి ఎన్ని గంటలకు ద్వాదశి రాగానే మనం భోజనం చేయాలి. ఇది ఏకాదశి వ్రతం. అలాగే మరలా ద్వాదశి రోజు రాత్రి మరలా కూడాను భూశయనమే. అదేవిధంగా ఆ రోజు రాత్రి కూడా అల్పాహారమే. ఇలా చేసేదాన్నే ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని అంబరీషుడు తాను ఆచరించడమే కాకుండా తన రాజ్యంలో వారందరినీ ఆచరింపజేస్తుండగా ఒకసారి ఆయన్ని పరీక్షించడానికి దుర్వాసుడు వచ్చి ద్వాదశి గడియలు వెళ్ళే సమయానికి వచ్చి స్వామి రాజా నేను ఇప్పుడే వస్తానని చెప్పి నది దగ్గరికి వెళ్ళి ఆచమనం చేసి వస్తానని చెప్పి వెళ్తాడు. ఇక్కడ చూస్తే ద్వాదశి గడియలు పోతూ ఉంటే దుర్వాసుడు రాడు. ద్వాదశి దాటిపోతే మళ్ళీ పనికిరాదు. అప్పుడు పెద్దలందరూ మంత్రులందరూ కలిసి అంబరీషుడిని, నువ్వు ఆహారం భుజించుమాక, కేవలం ఆచమనం చేసి ఆ నీళ్లు తీసుకో, అంటే తీర్థం తీసుకో చాలు అని చెప్పి ఆయనకి ఆ తీర్థం ఇస్తూ ఉంటారు. కరెక్ట్గా ఆయన తీర్థం తీసుకున్నాడు. ఆయన దుర్వాసుడు వచ్చి తీర్థం తీసుకున్నాము అన్నా కానీ అది ఉపవాస భంగం అయినట్టే, నేను రాకుండానే నువ్వు ఉపవాసాన్ని విరమిస్తావా అని శపించబోతాడు. అప్పుడు ఆయన శపించినప్పుడు ఆయన ఎప్పుడైతే అంబరీషుడు అంత గొప్పగా ఏకాదశి వ్రతం చేస్తుంటే ఆయన మీదకి వెళ్ళాడో, భగవంతుడు ఎప్పుడు ఆయన ఏదైనా సహిస్తాడు, ఆయన భక్తులను ఏదైనా అంటే ఆయన సహించడు. అప్పుడు ఆయన సుదర్శన చక్రాన్ని వదులుతాడు. ఆ సుదర్శన చక్రాన్ని దుర్వాసుడు అంతటి మనకున్నటువంటి సప్త మహా ఋషుల్లో ఒకడు. ఆయన అక్కడి నుంచి బయలుదేరి కైలాసానికి బ్రహ్మలోకానికి, తర్వాత ఇంద్రలోకానికి ఎక్కడికి వెళ్ళినా కానీ సుదర్శనానికి ఎదురు లేదు, దాన్ని ఎదురు తిరిగి వాళ్ళు లేరు అని చెప్పారు. అప్పుడు మరలా అంబరీషు దగ్గరికి వస్తే ఆ అంబరీషుడు, ఓ సుదర్శన చక్రమా, నేను స్వామివారి భక్తుడినైతే ముందు నన్ను సంహరించి తర్వాత దుర్వాసుని వద్దకు వెళ్ళమనగా అప్పుడు సుదర్శనము శాంతిస్తుంది. అలా అంబరీష వ్రత ప్రీతుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుని శ్రీమన్నారాయణ పదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం అంబరీష వ్రత ప్రీతాయ నమః. ఓం అంబరీష వ్రత ప్రీతాయ నమః. ఓం అంబరీష వ్రత ప్రీతాయ నమః.